ఒక మెగావాట్ విద్యుత్ ఉత్పత్తికి ఎనిమిది ఎనిమిది ఎనిమిదిన్నర కోట్లు వ్యయం అవుతుందన్నమాట. దాదాపుగా పది కోట్లు అవుతుందని నిరంతరం అవుతుందని లెక్క అనమాట. భారత్లోని ఒక మెగావాట్ ఉత్పత్తికి దాదాపుగా పది కోట్ల రూపాయలు అవుతుందని తెలుస్తుంది. రెండు వేల ముప్పై నాటికి ఒక యూనిట్ ఉత్పత్తి వ్యయం పది రూపాయలు చేరుతుందని అంచనా అనమాట. మరోవైపు చాలా చోట్ల థర్మల్ విద్యుత్ కేంద్ర నిర్మాణం అంతులేని జాప్యం వల్ల వాటి వ్యయం పెరుగుతుంది. దేశీయంగా విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఉన్న వాటిని అవసరమైన బొగ్గు లేక విదేశాల నుంచి ఏటా లక్షలాది టన్నులు దిగుమతి చేసుకుంటున్నారు. వీటన్నింటి వల్ల థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఉత్పత్తి అయ్యే కరెంటు విక్రయ ధర అమాంతం పెరిగిపోతుంది. సౌరపానం విద్యుత్ గణనీయంగా పెంచితే తప్ప విద్యుత్ కొనుగోలు భారం తగ్గదని అనేక అధ్యయనాలు చెబుతున్నాయన్నమాట. భారత్లోని అధిక జనాభా ఉన్న దేశానికి భవిష్యత్తులో కోతలు లేకుండా సామాన్య ఆర్థిక భారం పడకుండా నిరంతర కరెంటు సరఫరా జరగాలంటే కనీసం ఇరవై ఏళ్ళ విద్యుత్ ప్రణాళికలు ఉండాలి. ముఖ్యంగా వాయు కాలుష్యం పెరగకుండా అధునాతన పరిజ్ఞానంతో కొత్త థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం జరగాలన్నమాట. భారత్లో బొగ్గు ఆధారిత థర్మల్ విద్యుత్ కేంద్రాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం దేశీయవ్యాప్తంగా రెండు వందల ఆరు గిగావాట్ల బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయన్నమాట. వీటి నుంచి ముప్పై కోట్ల టన్నుల దాకా బూడిద వెలువడి అవుతుంది ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం ముప్పై కోట్ల టన్నుల దాకా బూడిద వెలువడి అవుతుంది విద్యుత్ కేంద్రాల నుంచి. దీన్ని వదిలించుకోవడం పెద్ద సమస్యగా మారింది. ప్రస్తుతం దాదాపుగా నలభై కోట్ల టన్నులు బొగ్గు మండించి విద్యుత్ ఉత్పత్తి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. రోజుకి గరిష్ట డిమాండ్ను మూడు లక్షల టన్నుల మూడు లక్షల మెగావాట్ల దాకా ఉందన్నమాట. ఈ ఈ అందుకనే మనం ఏం చేస్తున్నామంటే రెండు వేల ముప్పై నాటికి దేశంలోనే ఐదు లక్షల మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం ఉన్న పునరుత్పాదక ఇంధన కేంద్రాలు ఉండాలి. అప్పుడే మనం విద్యుత్ ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించగలం. ప్రస్తుతం దేశంలోని ఒకటి పాయింట్ మూడు లక్షల మెగావాట్లే సామర్థ్యం ఉంది. వర్షాలు లేకుంటే జల విద్యుత్ తగ్గుతుంది. సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు పెరిగిన రాత్రిపూట కరెంట్ తగ్గుతుంది. అన్ని వేళ ఖచ్చితంగా సరఫరా చేయగలిగేది థర్మల్ విద్యుత్ మాత్రమే. అందుకే పెరుగుతున్న కరెంట్ డిమాండ్ దృష్ట్యా కొత్తగా ముప్పై వేల మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్ర నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంఘం నుంచి ప్రైవేట్ కంపెనీలను ఒప్పించడానికి విద్యుత్ శాఖ పరిశీలిస్తుందన్నమాట. అంటే ఒక మెగావాట్ ఉత్పత్తికి పది కోట్లు ఖర్చు అవుతుంది థర్మల్ విద్యుత్ మీద. అలాగే ఒక యూనిట్ పది రూపాయల దాకా అవుతుంది థర్మల్ విద్యుత్ కేంద్రంలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.